అయ్యప్ప మాల వెనుక ఉన్న రహస్యం తెలుసా? నెంబర్ వన్, మాల వేసుకునే అసలు ఉద్దేశం. అయ్యప్ప స్వామి మాల అనేది కేవలం ఆధ్యాత్మిక గుర్తుగా మాత్రమే కాదు, ఇది మన శరీరాన్ని, మనసును, ఆత్మను శుద్ధి చేసుకునే ఒక యాత్ర. ఈ మాల వేసుకున్న వారు నలభై ఒక్క రోజుల పాటు బ్రహ్మచర్యం పాటిస్తూ సత్యం, సహనం, దయతో జీవించాలని నమ్మకం. అంటే ఇది దేవుడికి చేసే వ్రతం మాత్రమే కాదు, మన జీవితానికి ఒక క్రమశిక్షణ కూడా. నెంబర్ టూ, నలభై ఒక్క రోజుల దీక్ష ఎందుకు? సైంటిఫిక్గా చూస్తే మనిషి ఒక అలవాటును మార్చుకోవడానికి లేదా కొత్త జీవన శైలిని అలవర్చుకోవడానికి నలభై రోజులు పడుతుందని సైకాలజీ చెబుతుంది. అందుకే అయ్యప్ప స్వామి దీక్షలో నలభై ఒక్క రోజులు ఉంచారు. ఈ సమయంలో శరీరం శుద్ధి అవుతుంది, మనసు కంట్రోల్లోకి వస్తుంది. నెంబర్ త్రీ, మాల వేసుకునే ముందు ఎందుకు గురుస్వామి అవసరం? అయ్యప్ప మాల ఎవరైనా వేసుకోవచ్చు, కానీ గురుస్వామి ఆశీర్వాదం తీసుకోవడం తప్పనిసరి. ఎందుకంటే గురువు అనేవారు ఆధ్యాత్మిక మార్గంలో మార్గదర్శకుడు. ఆయన అనుభవం, జ్ఞానం మన యాత్రలో దారి.